హాయ్ అండి, welcome to hima's duniya. ఇందాక ఒక వీడియో పెట్టాను కదండి, దానికి సంబంధించిన వీడియో అనమాట. ఇది ఊల్కి సంబంధించింది. ఊల్తోటి ఇట్లా చిన్న చిన్న టోపీ మనకి ఎలా కావాలంటే అలాగా తయారు చేయొచ్చు. నేను చిన్నదైతే చూపిస్తున్నాను ఇప్పుడు. ముందుగా అది ఎల్లో కలర్ది రెండు రింగ్స్ అయితే చూపుడు వేలికి రెండు రెండు సార్లు చుట్టాను. అప్పుడు ఒక రింగ్లా రౌండ్లా వస్తుంది అనమాట. ఇలా రౌండ్ని మనం చేత్తో పట్టుకుని ఇలా సూదికి ఫ్లాట్గా ఉన్న చోట పట్టుకోవాలి. మనం మూడు వేళ్ళతో పట్టుకుని ఈ రింగ్లో నుంచి అటువైపు ఇట్లా ఊలు ఉంది కదండి ఎల్లో కలర్, అటువైపు రెండు వేళ్ళ మీద మధ్యలో పెట్టాను. ఆ ఊల్ని ఈ రెండు వేళ్ళతో ఈ సూదిలో నుంచి లాగాలి. అప్పుడు ఒక రింగ్ వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ సూది మీద ఇంకొక రింగ్ వేసుకుని ఈ రింగ్లో నుంచి ఆ రింగ్ లాగాలి. అప్పుడు ఇక్కడ ఒక లాక్ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు రెండు రింగులు వచ్చినాయి. కింద నుంచి మళ్ళీ రింగ్లో నుంచి మళ్ళీ లాగడం, మళ్ళీ రెండు రింగులు వస్తాయి. రెండు రింగ్లో నుంచి మళ్ళీ ఒక రింగ్ వేసుకుని ఆ రింగ్లో నుంచి ఈ రెండు రింగ్లో నుంచి ఆ రింగ్ లాగడం, అప్పుడు మళ్ళీ ఒకటి వస్తుంది. రెండు రింగులు తర్వాత ఇంకొక రింగ్ వేసుకుని ఈ రెండు రింగ్లో నుంచి ఆ రింగ్ లాగడం, అప్పుడు ఒక రింగ్ వచ్చింది. అదిగోండి రెండు రింగ్స్ వచ్చినాయి. ఒకటి వేసుకున్నాము, రెండు వచ్చినాయి. ఇలాగే మొత్తం ఆ రౌండ్ అంతా సర్కిల్ అంతా మనం అల్లుకుంటూ వెళ్ళాలి. సేమ్ ప్రాసెస్ అనమాట ఇదంతా. ఆ సర్కిల్ అంతా అంటే రౌండ్స్ మనకి కిందన ఆ రౌండ్ కనిపించకుండా ఉండడం కోసం మనం మొత్తం చుట్టుకోవాలన్నమాట. మనం వేలికి చుట్టుకున్నాం కదండి, ఆ వేలికి చుట్టుకున్నది కొద్ది కొద్దిగా వదులుతూ ఈ ఈ రింగ్స్లో నుంచి లాగుతూ ఉండాలన్నమాట. ఇది ఊలు అల్లడం అంటారు దీన్ని, ఊలు అల్లుకోవడం. సో ఇప్పుడు మొత్తం రౌండ్ అయిపోయిన తర్వాత, రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టార్టింగ్ ప్రాసెస్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసాము. స్టార్టింగ్లో నుంచి ఇప్పుడు వేలికైతే చుట్టుకుని ఇప్పుడు సూది మీద ఒక రౌండ్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఒక రింగ్ ఉంది కదండి, ఇప్పుడు రింగ్ వేసుకుని అప్పుడు రెండు రింగ్లు అయినాయి. రెండు రింగ్లో నుంచి పక్క నుంచి ఇందాక అల్లుకున్నాం కదా, అందులో నుంచి లోపల నుంచి ఇంకొక రింగ్ ఇంకొక రింగ్ అయితే లాగుతున్నాను. ఇప్పుడు మొత్తం మూడు రింగులు వచ్చినాయి, ఒకటి రెండు మూడు. ఈ మూడు రింగుల్లో నుంచి ఇంకొక రింగ్ వేసుకుని రెండు రింగులు అయితే వదిలేయాలి బయటికి. ఇప్పుడు రెండు రింగులు ఉంటాయి అన్నమాట. రెండు రింగులు వదిలేసిన తర్వాత రెండే కదా ఉంటాయి. ఈ రెండు రింగుల్లో నుంచి మళ్ళీ ఇంకొక రింగ్ వేసుకోవాలి.
ఇంకొక రింగ్ వేసుకుని ఆ రెండు రింగులు అందులో నుంచి వదిలేయాలి. ఇప్పుడు ఒక రింగే మిగులుతుంది. సో మళ్ళీ ఒక రింగ్ వేసుకుని మళ్ళీ దాని పక్క నుంచి అనమాట, దాని పక్కన దాంట్లో నుంచి మళ్ళీ ఇంకొక రింగ్ లాగాలి. అప్పుడు మూడు వస్తాయి. మూడు వచ్చిన తర్వాత ఇంకొక రింగ్ వేసుకుంటే నాలుగు, నాలుగులో నుంచి రెండు వదిలేస్తే రెండు ఉంటాయి. మళ్ళీ ఒక రింగ్ వేసుకుని ఈ రెండు రింగులు వదిలేయాలి, అప్పుడు ఒక రింగ్ ఉంటుంది. సో మొత్తం రౌండ్ అంతా కూడా అలాగే చుట్టుకోవాలి, అలాగే అల్లుకోవాలండి. మూడు రింగుల్లో నుంచి రెండు రింగులు వదిలేసాము, ఒక రింగ్ వేసుకున్నాం అనమాట. సో ఇందాక నేను చెప్పినట్టే సేమ్ ప్రాసెస్ అదే అనమాట. సో మొత్తం రౌండ్ అంతా కూడా దాంట్లో ఇందాక అల్లిన దాంట్లో నుంచి మనం పైకి తీయాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ రిపీట్ చేసుకుని చూస్తూ ఉండండి, అప్పుడు అర్థమవుతుంది ఎలా అల్లాను ఏంటి అనేది. ముందు చిన్న చిన్నగా ట్రై చేయండి, తర్వాత పెద్దగా అల్లొచ్చు. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, చాలాసేపు పడుతుంది కదండి. ఫుల్ వీడియో చూడాలన్నా మీకు బోర్ కొడుతుంది. సో కొద్దిగా లెంగ్దీగా ఉంటుంది అనమాట. ఇలా నేను ఒక మూడు వరుసలు అయితే అల్లాను ఎల్లో కలర్తో, లెమన్ ఎల్లో కలర్ తోటి. లెమన్ ఎల్లో కలర్తో అల్లిన తర్వాత తర్వాత అక్కడ గ్రీన్ కనిపిస్తుంది కదండి, ఆ గ్రీన్ తోటి అయితే లాస్ట్ బోర్డర్ అయితే ఇచ్చాను అనమాట, బోర్డర్ లాగా ఇచ్చాను. ఇప్పుడైతే ఇంక ఇక్కడితో ఆపేస్తానండి. లాస్ట్ చైన్ వేసుకుని దాన్ని ముడి వేయటం చూపించాను కదా అందాక ఇందాక ఆల్రెడీ పాత వీడియోలో ఉంది, ప్రీవియస్ వీడియోలో సేమ్ అదే అనమాట. లూజ్గా ఉన్నదాన్ని వదిలేసి టైట్గా ఉన్నదాన్ని కొంచెం గట్టిగా లాగితే ముడి పడిపోతుంది. ముడి పడిపోయిన తర్వాత అక్కడ కట్ చేసేయాలి, అది చిన్న ముక్క వదిలేసి కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ లూజ్గా ఉన్నదాన్ని బయటికి లాగేయాలి. అక్కడ లాక్ అయితే పడిపోతుంది అనమాట. మనకి చిన్న టోపీలా వచ్చింది కదా. ఇప్పుడు గ్రీన్ కలర్తో మనం ముడేం వేయక్కర్లేదండి, డైరెక్ట్ అందులో నుంచే మనం ఫస్ట్ ఒక రింగ్ వేసుకున్నాం కదా, అలాగే ఒక రింగ్ వేసుకుని దాంట్లో నుంచి ఇది లాగేయడమే అండి.
ఇప్పుడు రెండు రింగులు వస్తాయి. రెండు రింగుల్లో నుంచి ఒక రింగ్ వేసుకుని ఈ రెండు రింగులు వదిలేయాలి. సేమ్ ప్రాసెస్ అండి, ఇందాక వేసాం కదా. ఫస్ట్ రింగు సూది మీద వేసుకుంటే రెండు, మళ్ళీ కింద నుంచి లాగిన తర్వాత ఇంకొకటి వస్తుంది మూడు. ఈ మూడింట్లో నుంచి మళ్ళీ ఒక రింగ్ వేసుకుని రెండు రింగులు వదిలేస్తే రెండు రింగులు ఉంటాయి. రెండు రింగులకి మళ్ళీ ఇంకొక రింగ్ వేసుకుని ఈ రెండు రింగులు వదిలేస్తే లాస్ట్కి ఒక రింగ్ మిగులుతుంది. అలా మొత్తం రౌండ్ అంతా సర్కిల్ అంతా అల్లుకోవాలి. ఇలా సర్కిల్ అంతా అల్లుకున్న అల్లుకున్న తర్వాత లాస్ట్లో కూడా ముడి వేసేసుకుని దీనికి సేమ్ ప్రాసెస్ అండి, ఇందాక నేను చూపించిందే సేమ్ ప్రాసెస్. ఇది స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి, స్లోగా ఉంది ఇక్కడ, అర్థమవుతుందా? ఇప్పుడు దీన్ని కూడా ముడి వేసుకుని కట్ చేసేసుకోవాలి. చూడండి బాగుంది కదా. ఇది ఊలు అల్లటం. ఇది సేమ్ మన బార్బీ బొమ్మలకు కానీ లేదా చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలకి డ్రెస్ లాగా పెట్టచ్చు, మిడ్డీ లాగా పెట్టచ్చు, లేదంటే హెయిర్కి రబ్బర్ బ్యాండ్ లాగా కూడా పెట్టచ్చు అనమాట. ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తిరిగేసిన ఒకలాగే ఉంటుంది, వెనకాల కూడా ఒకలాగే ఉంటుందండి, సేమ్. చాలా ఈజీగా అనిపిస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. రెండుసార్లు రాకపోతే మూడోసారి అయినా వస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.